హాయ్ ఫ్రెండ్స్, చూసారా? 100 రూపాయలు పెట్టి తెచ్చుకునింది దీన్ని. మన పొలాలలో చూడ ఎట్లా కాస్తున్నాయి ఇవి శంఖం పూలు. వీటిల్లో ముద్ద కూడా ఉంటుందంట వదిన. ముద్ద కూడా ఉంటుందంట ఈ శంఖం పూలలో.
డబ్బు కావాలా, డబ్బు కావాలా అనుకునేటప్పుడు ఆడే జీతం తీసుకుంటున్నాడు, ఏ ఒకటి ఆడనే తిని ఆడనే ఉంటే పోలా. ఇది మళ్ళా వచ్చితివి. మాకు ఇబ్బందికే కదా నువ్వు వచ్చి దిగువన కూర్చోవడం.
నిజమే నిజమే. వీడియో తెచ్చిన. ఇవైతే ఒక చెట్టుకైతే వచ్చాయి ఫ్రెండ్స్ మునక్కాయలు. ఈ ఆకు కూడా కొంచెం వచ్చేసింది మనం కోయడంలో. ఈ కాయ అయితే పగిలిపోయింది. వంకాయలు చూసారా, సగానికి సగం పుచ్చులు అయితే పోయినాయి. ఇంకా ఉన్నాయి, ఇంకా రెండు చెట్లు ఉన్నాయి, మీకు చూపిస్తాను వంకాయలు. ఇదైతే ఇంకొక చెట్టు ఫ్రెండ్స్, చాలా పొడుగు వచ్చేసింది చూసారా మునక్కాయ. ఇది 5 లేయర్ మోడల్ అనమాట. ఒకటి మామిడి చెట్టు, ఒకటి జామ చెట్టు, ఒక మునగ చెట్టు అలా ఉంటుంది 5 లేయర్ మోడల్. అంజూరా చెట్లు అయితే వేసాం కానీ అవి పోయినాయి. ఇవైతే కొంచెం పెద్ద సైజు వస్తున్నాయి మునక్కాయలు. ఈ హైబ్రిడ్ అనుకుంటా, చూపిస్తాను కట్ చేసి ఎంత పొడవు ఉందో. ఇదండి. ఇంకా పెద్ద సైజు వస్తాయి. ఇవి ఇప్పుడు చిన్న మొక్కలే కాబట్టి ఎట్లా వస్తున్నాయి. గడ్డి అయితే ఎక్కువగా ఉండిపోయింది పొలంలో. వీళ్ళకి టైం లేక పాపం కష్టపడుతూ ఉండారు. ఇది ఇంకా చాలా చిన్న కాయ. అట్లా సైడ్ కూడా ఉన్నాయి, వెళ్దాం. చూసారా, ఇదొక కాయ. ఇదైతే కొంచెం లేతగా ఉన్నది. ఇక్కడ ఇంకొక కాయ ఉంది. ఇట్లా పొలంలో ఇట్లా హార్వెస్టింగ్ చేస్తా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకు. చిన్నప్పుడు ఎప్పుడో వచ్చి వంకాయలు కోసేదాన్ని అనమాట ఇక్కడ పొలంలో. గంపలు గుద్ది వంకాయలు కోసేవాళ్ళము. అప్పుడు అంత సంతోషం వేసేదిలే గంప కోసిన వంకాయలు. మన మేడ మీద కొన్ని కోసినా చాలా సంతోషంగా ఉండేది. అన్నయ్య కోసి ఇక్కడే పెట్టేశాడు, మర్చిపోయినాడు అనమాట వంకాయలు.
ఇక్కడ ఇంకొక మునక్కాయ ఉంది. 40 రూపాయలు పోతున్నాయి కిలో ఇప్పుడు మునక్కాయలు. మన దగ్గర అయితే కాలు కిలో 20 లెక్కన తీసుకుంటారు. మన అది కాలు కిలో 20 లెక్కన అమ్ముతా అంటారు వేరే వాళ్ళకి కొనుక్కునే వాళ్ళు. రైతుల దగ్గర అయితే కిలో 40 లెక్కన తీసుకుంటారు. ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి కొంచెం రేటు పోతాయి. దానికి కూడా ఉన్నాయి కాయలు. కనిపిస్తుందా కాయ? వదినా ఇది లేతదే ముదురుదా మునక్కాయ?
గిల్లుగా ఉన్నదా?
లైట్గా, కానీ పైన మాత్రం ఒకటి ముదిరిండి అది.
నేతకాయ కాయ.
రెండు మూడు ఉన్నాయి. ఉన్నిచ్చానా?
చూడు మళ్ళీ బెన్నొచ్చి.
కొంచెం లేతగానే ఉండదు, ముదురుతుందా అని. సో ఇవి మట్టికాయలు అనమాట. మీరు గోరుచిక్కుడు అంటారు కదా, అవి. ఇవన్నీ మట్టికి చెట్లే. నా హైట్ అయితే ఉన్నాయి, నాకంటే హైట్ పెరిగినాయి. ఇవన్నీ మట్టిక చెట్లు. జామ చెట్లు అయితే పిందులు ఉన్నాయి. ఇవన్నీ మట్టిక. బెండ అయితే అట్ల సైడ్ ఉన్నాయి. ఈ అలహాబాద్ రకం అన్నీ పిందులు. కానీ ఇప్పుడు జామకాయలు. పందులు చూసారా ఎట్లా లోడు పెట్టినాయి అడవి పందులు ఎర్రల కోసం. మనకైతే పందికొక్కులు ఉంటాయి, మనకు మేడ మీద పందికొక్కులు వస్తాయి. ఇక్కడైతే అడవి పందులు అనేది వస్తూ ఉంటాయి, అంతా దున్ని పారేస్తాయి ఈ ఎర్రల కోసం. ఈ గోంగూర చెట్టు చూసారా, గోంగూర ఎంత బలంగా ఉందో చూడు కాడ. ఇది ఒక్క చెట్టు ఉంటే చాలు నేల మీద కాబట్టి. చూసారా ఎంత బాగుందో గోంగూర, తెల్ల గోంగూర ఇది. కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు ఎంత హైట్ ఉందో గోంగూర? ఇట్లా చూపిస్తాను. అట్లా సైడ్ అంతా బెండ తోట. బెండకాయలు కొన్ని ముదిరిపోయినాయి కొయ్యక. చూసారా అన్ని బెండ తోట. చూపిస్తాను బెండ తోట దగ్గరికే వెళ్ళి. గడ్డి, విపరీతమైన గడ్డి ఉంది ఇక్కడ అంతా. చూసారా, వీళ్ళు జీవామృతమే వేస్తా ఉండారు, అయినా కూడా పురుగు అనేది ఎక్కువ ఉండదు అన్నమాట. ఇవన్నీ బెండ తోటలే, అదంతా బెండ తోట. అవి వచ్చేసి అవిస.
ఇది నాటు గోరు చిక్కుడు అంటారు. ఇవి మట్టిక, మేము మట్టికాయలు అంటాం. ఎన్ని కాయలే చూసారా? దీనికి కూడా కాయలు ఉన్నాయి. కొన్ని ఎండిపోయినాయి. ఇక్కడ మునగ చెట్టు, ఎంత 5 లేయర్ మోడల్. దీనికి కూడా మునక్కాయలు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి. అది వచ్చేసి కంద, అట్ల సైడ్ వచ్చి కంద కూడా వేశారు వీళ్ళు. గడ్డిలో ఎక్కువ ఏం కనిపించడం లేదు. గడ్డి ఎంత ఇదంతా పశువులకి వేసేస్తారు అన్నమాట పీకి.